పంతులుగారు కౌబాయ్ తెలుగు కథ పార్ట్ 2. పణుకువలస గ్రామం మళ్ళీ ఒక కొత్త ఉదయాన్ని చూస్తోంది. పంతులుగారు ముందు రోజంతా నిద్ర పూర్తి చేసి, సాయంత్రం ఊరంతా తిరిగారు. వారికి ఊరిలో ఏదో జరిగిందని అనుమానం వచ్చింది. ఒక మూలలో పిల్లలు భయంతో ఊరంతా చుట్టుకుంటూ జాగ్రత్తగా ఉన్నారు. దొంగ మస్తాన్ గాడి గొడవలు మరింత పెరిగిపోయాయి. ఆ రాత్రి పంతులుగారు తన ఇల్లు చేరాక, ఈ ఊరు మంచిగా ఉండాలి అంటే నేను ఏదైనా చేయాలి అని నిర్ణయించుకున్నారు. రాత్రి 9 గంటలకు ఊరి మధ్య కూడలిలో బందిపోటు మస్తాన్ తన గుంపుతో వచ్చింది. పంతులుగారు అప్పుడే తన పంచెకట్టు మీద పాత కాలపు కౌబాయ్ టోపీ పెట్టుకుని, చేతిలో నెమలి పింఛం పట్టుకుని ఎదురుగా వచ్చారు. మస్తాన్: ఏంటిరా పంతులు, క్లాస్నుండే దొంగలను లెక్కేస్తావా? పంతులుగారు మస్తాన్తో ఇలా అన్నారు. ఇంటెలిజెన్స్ అంటే పుస్తకాల్లో ఉండదురా, అంతా మనసులో ఉండాలి. పంతులుగారు అన్న మాటకు దొంగల గుంపు ఒక్కసారిగా పంతులుగారిని చుట్టుముట్టింది. కాని ఆయన నాలుగు పదాలు దీర్ఘం చదివితే పిల్లలు దమ్ముగా పంతులుగారు ముందుకు సాగిపోండి అని నినాదాలు చేశారు. పంతులుగారు మస్తాన్ని ఎలా ఓడించారో తరువాత భాగంలో వినండి. పిల్లల సరదాకి, పంతులుగారి పౌరుషానికి ఇది ఒక చిన్న మజిలీ స్టోరీ.